ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము మనం ఇందాక చదువుకున్నాం. ఈరోజు ఆ 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. మహాగణుడవు, మహోన్నతుడవు, సకలాశీర్వాదానికి కారణభూతుడైన తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనములు ప్రభువా. ఆరాధన ప్రారంభం నుండి ఇప్పటి వరకు నీ కృప చొప్పున మీరు అధ్యక్షతులుగా ఉండి జరిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇప్పుడు వాక్యంలోనికి వెళుతుండగా వాక్యం ద్వారా మాట్లాడండి. నాతోనూ మాతోనూ మా అందరితో మీరు మాట్లాడి మా హృదయాలను ఇంకా ఆత్మీయంగా సరిచేసి నీ వాక్య రూపంలోనికి మేము మారడానికి మీరు సహాయాన్ని దయచేయండి. వినుట వలన విశ్వాసము కలుగునన్నట్లుగా మేము ఈ వాక్యమును వినుటుండగా మాలో విశ్వాసాన్ని పెంపొందించి మేము ఆధ్యాత్మికంగా ఎదుగుటకు మీరు మరింత మాకు సహాయకరుడుగా ఉండండి ప్రభువా. నీకు వందనాలు. వాక్యం వింటుండగా ఎటువంటి శోధనల వైపు నేను తల ఉంచకుండా వాక్యం వైపే తేరి చూడడానికి మీరు సహాయాన్ని చూపమని యేసునామం అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం మనం చూడగా, ఈ 8వ అధ్యాయము ఎప్పుడు రాశారంటే, ఇశ్రాయేలు ప్రజలు కాదేష్ బర్నా అనే ప్రదేశం నుండి వారు దేవునికి అవిధేయతగా బ్రతికిన తర్వాత వారు అప్పటికే 2 సంవత్సరాలు ప్రయాణం చేసి ఉన్నారు. ఇంచుమించు 2 సంవత్సరాలు ప్రయాణం చేసి ఉన్న తర్వాత కూడా దేవుని పట్ల అవిధేయత చూపించిన కారణం చేత దేవుడు వారిని ఆ కాదేష్ బర్నా ప్రదేశంలో దేవుడు వారిని శపిస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే ఏమనంటే, మీరు ఆల్రెడీ 2 సంవత్సరాలు ఇక్కడ అరణ్యంలో తిరిగారు కదా, ఇంకొక 38 సంవత్సరాలు మీరు అరణ్యంలో తిరుగుతారు. మీ పెద్దవాళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత మీ పిల్లలు ఆ కనాను ప్రదేశానికి వెళ్తారు అని చెప్పి దేవుడు అంటాడు. అలా అనిన తర్వాత ఆ 40 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత వారు ఇంకొక 2-3 నెలలో వారు కానానికి ప్రవేశిస్తారు అన్న సమయంలో దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న సందర్భం ఇది. మొదటి 7 అధ్యాయాలు మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఎలా తోడై ఉన్నాడు, అలా తోడై ఉన్న సమయంలో కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎలా అవిధేయత చూపించారు, అయినప్పటికీ దేవుడు తన కృప చూపిస్తూ తన ప్రేమ చూపిస్తూ మోషే ప్రార్థన ఆలకించి వారిని ఎలా సహించాడో మొదటి 7 వచనాల్లో మోషే వారికి గుర్తు చేస్తాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీ ఉంటే ఆ 7 అధ్యాయాలు చదవడానికి ప్రయత్నం చేయండి. మనకి ఇశ్రాయేలీలో 40 సంవత్సరాల ప్రయాణం అంతా మనకు ఒక పిక్చర్ వచ్చేస్తుంది ఆ 7 అధ్యాయాలు చదవగా.
ఈ 8వ అధ్యాయం వచ్చేటప్పటికి ఆ కనాను దేశంలోనికి వాళ్ళు ప్రవేశిస్తున్నారు అన్న సమయంలో దేవుడు వారికి కొన్ని ఆజ్ఞలను ఇస్తాడు. కనాను దేశం ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. ఇప్పుడు అదే ఆశీర్వాదము అంటే ఆశీర్వాదం వేరు. దీవెనకి ఆశీర్వాదానికి మధ్య చిన్న పలచట లైన్ ఉంటుంది. ఆ లైన్ తెలియక చాలామందికి దీవెనేంటో ఆశీర్వాదం ఏంటో అర్థం కావట్లా. ఉదాహరణ, నాకు ఆ కారు కొనుక్కున్నాను అనుకోండి, అది దీవెన ఆశీర్వాదమా? దీవెన. ఆశీర్వాదాన్ని నేను ఇలా చెప్తాను. ఆశీర్వాదం అంటే మనం జీవిస్తున్న విధానాన్ని బట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదలను దేవుడు గ్రహించి మన ఆధ్యాత్మిక జీవితం ద్వారా అనేక మంది మారి దేవునిలోనికి వస్తారు చూసారా, అది ఆశీర్వాదం అంటే. అర్థమైందా? ఈ తేడా తెలియక చాలామంది ప్రార్థనలో ఊరికే వాడతారు ఈ పదాలు, దీవెన ప్రభువా, ఆశీర్వాదం ఈ ప్రభువా. రెండు ఒకటే అనుకుంటారు, రెండు వేరు వేరు. ఇక్కడ మరి మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎలా, మనం పరలోకం వెళ్ళాలంటే ఎలా? ఈరోజు మన ప్రశ్న అది. మీరు చెప్పండి, పరలోకం వెళ్ళాలంటే ఎలా? తిరిగి జన్మించి మారు మనసు పొందితే గాని పరలోకం వెళ్ళడు కదా. ఇప్పుడు చెప్పండి, పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? మారు మనసు. కరెక్టే, గట్టిగా చెప్పండి, మారు మనసు పొందాలి. ఈ మారు మనసు పొందిన తర్వాత దేవుడు మన జీవితాలకి కొన్ని విషయాలను అనుమతిస్తాడు, కొన్ని పరిస్థితులను మన జీవితాలకి ఆయన అనుమతిస్తాడు. అది బైబిల్ గ్రంథంలో చూస్తే మనం గమనించగలం. అబ్రహాము జీవితం నుండి యోహాను జీవితం వరకు మనం గమనించగలిగితే, వారు దేవుని నమ్ముకున్న తర్వాత వారికి వచ్చిన పరిస్థితులను బట్టి కొంతమంది దేవుణ్ణి మరింత నమ్ముకొని పరలోకం వెళ్ళిన వారు ఉన్నారు. కొంతమంది దేవుడిని అడ్డు పెట్టుకొని డబ్బులు సంపాదించి నాశనం అయిపోయిన వారు కూడా ఉన్నారు. మరి మనం పరలోకం వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? బాప్తీసం మారు మనసు పొందితే సరిపోదు, భూమిలోంచి బంగారం బయటికి తీస్తే సరిపోదు, దాన్ని కాల్చాలి, కొట్టాలి, ఈ ఉంగరం షేప్లోకి తీసుకురావాలి, అప్పుడే కదా మనం కొనుక్కుంటాం. లేదంటే మనం కొనుక్కుంటామా? లేదు కదా. దేవుడు కూడా అంతే. ఆయన రక్తాన్నిచ్చి మనల్ని కొనుక్కున్న తర్వాత మనం పరలోకంలో అడుగు పెట్టాలంటే మనం కొన్ని పరిస్థితుల గుండా వెళ్లాల్సిన సమయం మనకు వస్తుంది. ఆ సమయాల్లో మనం ఎలా స్పందించాలి, ఎలా స్పందిస్తే మనం పరలోకం వెళ్తాం అన్నది ఈరోజు మన వాక్యము అంశం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 1, 2 వచనాలు మనం బిగ్గరగా కలిసి చదువుదాం. మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాని స్వాధీనపరుచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. 2వ వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో అని నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకొనుము. ఈ రెండు వచనాలు మనం పరీక్షించగా ఈ మొదటి వచనంలో మనకి బాగా అర్థమవుతుంది, మీరు బ్రతికి అభివృద్ధి చెందినట్లు. ఇది ఇశ్రాయేలు ప్రజలకు మోషే ఆ కనాను గురించి చెబుతున్నది. బైబిల్ రెండంచుల ఖడ్గం కాబట్టి రెండవ విధంగా ఆలోచిస్తే మనం ఈ లోకంలో పాపం విషయంలో చచ్చిన వారము, పాతాళ లోకానికి వెళ్ళిపోవలసిన సమయాల్లో మనం బ్రతికి పరలోకం చేరాలంటే మనం చెయ్యాల్సిన పని ఏంటంటే ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. ఏం చేయాలంట? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో ఇలా ఉంటుంది, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవునిని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఇక్కడ దేవుడు ఈ ద్వితీయోపదేశ కాండంలో, ఈ ద్వితీయోపదేశ కాండము ఇశ్రాయేలీయులతో మోషే పలికిన మాటలు ఈరోజు మనకి ఎలా ఉపయోగపడతాయంటే, మనం బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మన పితరులతో ప్రమాణం చేసిన ఆ దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకోవాలంటే, అంటే ఆ పరలోకాన్ని మనం స్వాధీనపరుచుకోవాలంటే మొదటిగా మనం చేయాల్సిన పని ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని అంటాడు ఆయన. ఆయన ఆజ్ఞలు చాలా సింపుల్గా ఉంటాయి. ఎంత సింపుల్ అంటే, ఇప్పుడు అబద్ధం ఆడటం మనకు సింపుల్. అబద్ధం ఆడి ఆడి ఆడి, అబద్ధం మాట్లాడి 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 మనం నిజం పలకాలంటే భయం. ఎందుకని? ఇప్పుడు ఆ అబద్ధాన్ని ప్లేస్లో నిజం మాట్లాడితే అప్పుడు ఎందుకు అబద్ధం ఆడావని మన మీదకి ఏమొస్తుంది? మన స్నేహితులు, మన బంధువులు శిక్ష వేస్తారు, తిడతారు, కొడతారు, ఏదన్నా జరగచ్చు. కాబట్టి మనకి ఏమనిపిస్తుంది అంటే మనం సత్యం పలకటానికి కష్టంగా ఉంటుంది.
కానీ మొదటి నుంచే మనం ప్రతి విషయంలో సత్యం చెబుతూ క్రీస్తు వలె మారుటకు మనం అన్ని విషయాల్లో ఎదగటానికి ప్రయత్నం చేసినట్లయితే ఆయన ఆజ్ఞలు మనకి ఎటువంటిగా భారమైనవి కావు. అదే ద్వితీయోపదేశ కాండంలో మనం చూడగలం. 6వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 24వ వచనం చూడండి. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకి ఆజ్ఞాపించుచున్నాడు. మన దేవుడైన యెహోవా మనకి ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకి నీతి కలుగును. దేవునికి స్తోత్రం. మొదటిగా ఆయన ఆజ్ఞలను మనం పాటించగలిగితే దేవుడు మన పితరులకు వాగ్దానం చేసినట్లుగా, దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకి వాగ్దానం చేసినట్లుగా ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుంటే మనకి మేలు కలుగుటకై మనము బ్రతికి ఈ లోకం నుండి పరలోకం వెళ్ళడానికి మనం ఆయన ఆజ్ఞలను పాటించగలిగితే, ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నప్పుడు మనకి తెలియకుండా మనం నీతిమంతులుగా మారిపోతాం. దేవునికి స్తోత్రం. పరలోకం ఎవరిది? దుష్టులదా, నీతిమంతులదా? ఎవరిది చెప్పండి కదా? నీతిమంతులది పరలోకమైనప్పుడు మరి మనం నీతియుక్తంగా బ్రతకాలంటే మనం మొదటిగా చేయాల్సిన పని మనం ఆయన ఆజ్ఞలను పాటించాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ 6, 7, 8 అధ్యాయులు మనం చదివితే ఆయన ఆజ్ఞలను పాటిస్తే ఆయన దీవించడానికి ఇష్టపడతాడని మనకు అర్థమవుతుంది. మనకి నిత్యము మేలు కలుగుటకై మనం నేటి వలె బ్రతుకున్నట్లు యెహోవాకి భయపడి ఆయన కట్టడలను మనం అనుసరించి నడుచుకొనిన ఎడల అప్పుడు మనకి ఆయన పరలోకాన్ని అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. పరలోకానికి చేరడానికి మారు మనసు ఎంత ముఖ్యమో, పరలోకానికి చేరడానికి ఆయన ఆజ్ఞలు పాటించడం కూడా అంతే ముఖ్యం. నేను బాప్తీసం తీసుకున్నాను. అప్పుడే నాకు 9th class అయ్యి 10th క్లాస్లోకి అడుగు పెట్టాను. మార్చి నెల పబ్లిక్ ఎగ్జామ్స్, మార్చ్ 1, 2, 3 మార్టేరులో సభలు జరిగేవి, మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఆ సభలలో యెహోషువ కమలాకర్ గారు వచ్చినప్పుడు 3వ రోజు అర్ధరాత్రి 12 గంటలకి 11:30 ఇంచుమించు ఆ సమయానికి ఆయన చెప్పిన వాక్యం చేత నేను బలపడి వెంటనే బాప్తీసం తీసుకోవడానికి ఇష్టపడ్డాను. బాప్తీసం తీసుకొని 4-5 నెలలు బాగానే బ్రతికాను. ఎంత భక్తిగా బ్రతికానంటే నాకు మించిన భక్తిపరుడు స్కూల్లో ఎవడో కనబడేవాడు కాదు.
స్కూల్కి వెళ్ళిన వెంటనే మొట్టమొదటి రోజు నేను చేసిన పని అందరి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగాను. నేను నీ పట్ల ఏమైనా తప్పుగా ప్రవర్తించుంటే క్షమించు, నీ మీద ఎప్పుడైనా అబద్ధం సాక్ష్యం పలుకుంటే క్షమించు అని చెప్పి అందరికీ స్కూల్లో నా క్లాస్మేట్స్, టీచర్తో సహా, టీచర్స్ నా పట్ల ఎంతో మక్కువ చూపేవారు. నేను ఎంత అల్లరి చేసినా నన్ను ఏమనేవారు కాదు, ఎందుకో తెలియదు. 10వ తరగతిలో మారు మనసు పొందిన తర్వాత కూడా, ఆయన ఆజ్ఞలను పాటించిన తర్వాత కూడా, ఇది వరకు నేను అబద్ధాలు ఆడేవాణ్ణి, ఇప్పుడు సత్యం పలకడానికి నాకు కష్టంగా ఉండేది. ఇది వరకు నేను పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకునేవాడిని కాదు, ఇప్పుడు బాప్తీసం పొందిన తర్వాత మొదట లేచి ప్రార్థన చేయవలసి వచ్చేది, కష్టంగా ఉండేది. నైట్ పడుకునేటప్పటికి లేట్ అయ్యేది. ఇలా జరుగుతున్న సమయాల్లో ఈ 10వ క్లాసు నుండి 10, 11, 12, బీటెక్ 4 సంవత్సరాలు, 1, 2, 3, 4, 7 సంవత్సరాలు బాప్తీసం తీసుకున్న తర్వాత దేవునికి అవిధేయతగా బ్రతికాను నేను. దేవుడి ఆజ్ఞలు పాటించడానికి ఇష్టపడలేదు. తర్వాత ఒకరోజు నేను సిద్దిపేట మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ దైవజనుల ద్వారా ప్రేరేపించబడి మరలా తిరిగి నా సాక్ష్యాన్ని నేను పొందుకున్నాను. అక్కడ మాట్లాడిన మాటలను బట్టి, వాక్యాన్ని బట్టి, వినుట వలన విశ్వాసము కలుగును అనే మాటను బట్టి అక్కడ వారు మాట్లాడింది నేను వినగా మరలా నాకు అర్థమైంది, నేను పోగొట్టుకున్న ఆ రక్షణ వస్త్రాన్ని తిరిగి సంపాదించుకోగలను అని నేను ఎరిగి మరలా ఏడ్చుచూ ప్రార్థన చేసి నా రక్షణ వస్త్రాన్ని నేను సంపాదించుకున్నాను. అప్పటి నుండి నేను ఆయన ఆజ్ఞలను పాటిస్తూ వస్తుండగా ఎన్నోసార్లు మరలా శోధనలో పడిపోయాను, ఎన్నోసార్లు మరలా పాపం వైపు తిరిగాను. కానీ దేవుడు మరలా నన్ను పట్టుకొని పైకి లేవనెత్తిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం ఆయన ఆజ్ఞలు పాటించాలి అని ఎప్పుడైతే అనుకుంటామో ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. పరలోకం వెళ్ళిపోవాలండి అని నోటి మాటతో అనేయడం సింపులే, కానీ జీవించేటప్పుడు కదా తెలిసేది. ఈ ఆయన ఆజ్ఞలను మనం పాటిస్తూ ఉన్నట్లయితే ఆయన ఇచ్చే వాగ్దానం ఈ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 32వ వచనంలో మనం చదువుకున్నాం కదా, మనం నిత్యము బ్రతుకుటకై, నిత్యము మనం ఎక్కడ బ్రతుకుతాం? పరలోకంలోనైనా నరకంలోనైనా. మన దగ్గర రెండు దారులు ఉన్నాయి, ఒకటి పరలోకం, ఒకటి నరకం. మనం బ్రతికితే పరలోకంలో బ్రతకాలి, మనం బ్రతికితే నరకంలో బ్రతకాలి. మనం నిత్యము పరలోకంలో బ్రతికి ఆయన ఇచ్చు నిండైన మెండైన మేలులతో మనం ఈ భూలోకంలో బ్రతకాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తుండగా మనకి మనం తెలియకుండానే నీతిమంతుడిగా మారిపోతాం. దేవునికి స్తోత్రం.
నీతిమంతుడు ఒక్కడనూ లేడు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రాయించాడే. ఆ దేవుడే మరలా ఇలా రాయిస్తున్నాడు, ఒకవేళ నీవు గాని ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన ఆజ్ఞలను నీవు పాటించిన ఎడల, నడుచుకుని ఎడల దేవుడు నిన్ను నీతిమంతుడుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతులది పరలోక రాజ్యం. ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటిగా మనం పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలను పాటించి మనం నీతిమంతులుగా మారితే అప్పుడు పరలోకం వెళ్తాం. ఇది మొదటిది.